Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipes అమ్మవారికి ఎంతో ఇష్టమైన 6 రకాల ప్రసాదాలను సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ దేవీ నవరాత్రుల్లో ఒక్కసారి ఇలా ప్రసాదాలను ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఈజీగా రెడీ అయిపోతాయి. ముందుగా పులిహోర తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో 2 గ్లాసుల వరకు రైస్ని తీసుకోండి. నేను తీసుకున్న 2 గ్లాసుల రైస్ వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 500 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న రైస్ను రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడగండి. తర్వాత మనం ప్రిపేర్ చేసేది పులిహోర కనుక రైస్ పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున యాడ్ చేసుకోండి. వాటర్ కన్సిస్టెన్సీ మీరు తీసుకునే రైస్ని బట్టి మారుతుంది. వాటర్ పోసిన తర్వాత రైస్ పొడి పొడిగా అవ్వడం కోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి బౌల్పై మూతను పెట్టి ఇలా ప్రిపేర్ చేసుకున్న బౌల్ను స్టవ్ పై పెట్టుకొని రైస్ ఒక పొంగు వచ్చేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. తర్వాత పులిహోరకు పులుసును ప్రిపేర్ చేయడం కోసం 100 గ్రామ్స్ వరకు చింతపండును తీసుకోండి. మనం 500 గ్రామ్స్ వరకు రైస్ని తీసుకున్నాము కాబట్టి 50 గ్రామ్స్ కంటే కాస్త ఎక్కువగా చింతపండు తీసుకుంటే సరిపోతుంది. అంటే ఒక కేజీ రైస్కి 150 గ్రామ్స్ వరకు చింతపండు పడుతుంది. నేను తీసుకున్నది 100 గ్రామ్స్ కప్పు గనక ముప్పావు కప్పు వరకు చింతపండును తీసుకున్నాను. ఇలా తీసుకున్న చింతపండును వేరొక బౌల్లోకి వేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి చింతపండు మునిగేంత వరకు వాటర్ని పోసి, అలాగే చింతపండు త్వరగా నానేందుకు ఒక స్పూన్ సాల్ట్ను వేసి బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. రైస్ ఒక పొంగు రాగానే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తే రైస్ పొడి పొడిగా ఇలా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన రైస్ను పక్కన పెట్టి ముందుగానే నానబెట్టుకున్న చింతపండును చింతపండు రసం మొత్తం బౌల్లోకి వచ్చేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉండండి. ఇలా రెడీ అయిన చింతపండు రసాన్ని బౌల్లో స్ట్రైనర్ను పెట్టి వడపోయండి. ఇదే విధంగా 1 నుంచి 2 సార్లు కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ చింతపండుని గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా వచ్చిన చింతపండు గుజ్జుని స్ట్రైనర్లో పోసి వడగట్టి తీసుకోండి. ఇలా రెడీ అయిన చింతపండు రసాన్ని స్టవ్ పై పెట్టుకొని అందులో 1 స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, 5 నుంచి 10 పచ్చిమిర్చిని చాకుతో కట్స్ పెట్టి వేసుకోండి. అలాగే 1 స్పూన్ ఆయిల్, 3 రెమ్మల కరివేపాకును వేసి పసుపు కలిసేలా చింతపండు రసాన్ని ఒకసారి కలిపి చింతపండు రసం కాస్త చిక్కబడేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉడికించండి. చింతపండు రసం ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ముందుగానే ఉడికించి తీసుకున్న రైస్ను వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి కానీ బేషన్లోకి కానీ రైస్ను పొడి పొడిగా చేస్తూ వేసుకోండి. ఇలా ముందుగానే రైస్ని పొడి పొడిగా చేయడం వలన పులిహోరని ఈజీగా కలుపుకోవచ్చు. చింతపండు రసం ఇలా చిక్కబడిన తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్లోనికి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత పులిహోరకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 5 నుంచి 10 వరకు కట్స్ పెట్టిన ఎండుమిర్చి, పావు కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే 3 రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేయండి. కరివేపాకు కాస్త ఫ్రై అయిన తర్వాత చిటికెడంత ఇంగువను వేసి ఇలా రెడీ అయిన పోపును ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ బౌల్పై వేసుకొని పులిహోర పులుసు పోపు కలిసేలా రైస్ని బాగా కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పులిహోర రెడీ అయిపోతుంది. సింపుల్గా టేస్టీ పులిహోరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. ఇప్పుడు పెసరపప్పుతో అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? పరమాన్నంను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో కప్పున్నర వరకు రైస్ను తీసుకోండి. నేను పరమాన్నంతో పాటుగా దద్దోజనానికి కూడా రైస్ను ఉడికించి తీసుకుంటున్నాను. అందుకనే కప్పున్నర రైస్ను తీసుకున్నాను. ఇలా తీసుకున్న రైస్ను వాటర్ పోసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా కడిగి తీసుకున్న రైస్లోనికి కప్పున్నర వరకు చిక్కటి పాలను పోసుకోండి. పాలు పోసిన తర్వాత అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని పోసి ఇలా రెడీ అయిన బౌల్ను స్టవ్ పై పెట్టుకొని బౌల్పై మూతను పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి.
రైస్ ఉడికేలోగా మరొక బౌల్ని తీసుకొని అందులో రైస్ని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు పెసరపప్పును వేసి వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడిగి పెసరపప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి పక్కన పెట్టండి. పరమాన్నంలో పెసరపప్పు వేసి చేస్తే పరమాన్నం టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. రైస్ ఇలా ఒక పొంగు రాగానే బౌల్పై మూతను తీసి ఒకసారి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించండి. పరమాన్నంకు రైస్ గింజలుగా లేకుండా మెత్తగా ఉడికితేనే టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. రైస్ ఇలా మెత్తగా ఉడికిన తర్వాత మనం ముందుగా పరమాన్నం ఉడికించేటప్పుడు హాఫ్ కప్పు వరకు రైస్ని ఎక్కువగా తీసుకున్నాము గనక అందులో సగం కంటే కాస్త తక్కువగా రైస్ని బౌల్లోకి తీసుకోండి. ఇలా పాలల్లో ఉడికించిన రైస్తో దద్దోజనాన్ని ప్రిపేర్ చేస్తే దద్దోజనం టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. దద్దోజనం కోసం రైస్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు వరకు బెల్లం తురుము, ముందుగానే నానబెట్టిన పెసరపప్పులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి యాడ్ చేయండి. పెసరపప్పు వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసి బెల్లం కలిసేలా రైస్ని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. బెల్లం చక్కగా కరిగి రైస్ కాస్త దగ్గర పడిన తర్వాత ఇలా రెడీ అయిన పరమాన్నానికి నెయ్యితో పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. నెయ్యి వేసిన తర్వాత పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేయండి. డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, బాదాం, కిస్మిస్ని వేయండి. ఇలా వేసిన డ్రై ఫ్రూట్స్ను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. Dry fruits light golden colour రాగానే రెడీగా ఉన్న పరమాన్నంలోనికి డ్రై ఫ్రూట్స్ నెయ్యితో కలిపి వేసిన పోపును యాడ్ చేసుకోండి. పోపు వేసిన తర్వాత పరమాన్నాన్ని ఒక్కసారి కలిపి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు పరమాన్నం రెడీ. తర్వాత మనం పాలతో ఉడికించుకొని తీసుకున్న రైస్తో దద్దోజనాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఇలా పాలతో ఉడికించి తీసుకున్న రైస్ను పప్పు గుత్తితో కానీ పొటాటో మ్యాషర్తో కానీ గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలపడం ద్వారా రైస్ పొడి పొడిగా లేకుండా మెత్తగా అయిపోతుంది. రైస్ మెత్తగా అయిన తర్వాత ఒక కప్పు వరకు చిక్కటి పెరుగును వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్, రుచికి తగినంత ఉప్పును వేసి పెరుగు కలిసేలా రైస్ని ఒకసారి బాగా కలపండి. రైస్లో పెరుగు చక్కగా కలిసిన తర్వాత దద్దోజనానికి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు పోపు దినుసులు. పోపు దినుసులు అంటే 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన 5 నుంచి 6 పచ్చిమిర్చి తరుగు, సన్నగా తరిగిన 1 ఇంచు అల్లం ముక్క తరుగు, 3 తుంపిన ఎండుమిర్చిని వేసి పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, 3 రెమ్మల కరివేపాకు, సన్నగా చాప్ చేసిన పావు కప్పు వరకు కొత్తిమీర తరుగును వేసి మరొకసారి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసి ఇలా రెడీ అయిన పోపును కలిపి పెట్టుకున్న పెరుగన్నంపై వేసుకొని పోపు కలిసేలా ఒకసారి బాగా కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా రెడీ అయిపోయే దద్దోజనం రెడీ. తర్వాత సింపుల్గా బూరెల తయారీ విధానాన్ని చూసేద్దామా? బూరెల తయారీ కోసం ముందుగా పిండిని జల్లించడం కోసం బౌల్పై స్ట్రైనర్ను పెట్టి కప్పున్నర వరకు బియ్యపిండిని వేసి జల్లించండి. బియ్యపిండిని జల్లించిన తర్వాత స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకుని బియ్యపిండిని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు బెల్లం, హాఫ్ కప్పు వరకు అంటే బెల్లం మునిగేంత వరకు వాటర్ని పోసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. బూరెలకు ఎటువంటి పాకము అవసరం లేదు, బెల్లం పూర్తిగా కరిగితే సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగి వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే జల్లించి పెట్టిన పిండిలోనికి పిండిని జల్లించిన స్ట్రైనర్ తోటే కొద్ది కొద్దిగా బెల్లం రసాన్ని వేస్తూ పిండిని కలుపుతూ ఉండండి. పిండిలో కొద్ది కొద్దిగా బెల్లం రసం వేసి కలుపుతూ ఉండడం వలన పిండి చక్కగా కలుస్తుంది. పిండి ఇలా చక్కగా కలిసిన తర్వాత వేడిగా ఉన్న బెల్లం రసాన్ని వేయడం వలన పిండి కాస్త వేడవుతుంది గనక చల్లారేంత వరకు పక్కన పెట్టి తర్వాత చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. బూరెల పిండిని ఎంత చక్కగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటేనే బూరెలు అంత టేస్టీగా వస్తాయి. పిండిని చేతితో టచ్ చేసేంత వీలుగా ఉన్నప్పుడు చేతితో పిండి ముద్దలని గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలిసేలా కలుపుకోండి.
పిండి ఇలా ముద్దలా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు కలపండి. బూరెల పిండి సాఫ్ట్గా ఉంటేనే బూరెలు చేసేటప్పుడు పగుళ్ళు రాకుండా ఉంటాయి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టి చపాతీ పీటపై తడి క్లాత్ను కానీ ఆయిల్ కవర్ని కానీ ముడతలు రాకుండా వేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. ఇలా చుట్టుకున్న పిండిని పీటపై పెట్టుకొని చిన్న చిన్న పూరీల్లా కాస్త మందంగా చేతితో ఒత్తుకోండి. చేతితో ఒత్తేటప్పుడు పిండి అంటుకుపోయినట్టుగా ఉంటే కాస్త వాటర్ని కానీ కాస్త నూనెను కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న పూరీల్లా చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేసి పెట్టిన బూరెలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ బూరెలను వేయగానే కలపకుండా 2 నుంచి 3 నిమిషాలు అలాగే వదిలేస్తే ఆయిల్లో బూరెలు వాటంతటా అవే పైకి తేలుతాయి. అలా తేలినప్పుడు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఎంతో ఈజీగా సింపుల్గా బూరెలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదూ. తర్వాత అమ్మవారికి ఇష్టమైన మరో ప్రసాదం పెరుగు వడను ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా పప్పు నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో 1 కప్పు వరకు మినపగుళ్లను మాత్రమే తీసుకోండి. వడలు చేసేటప్పుడు ఇలా మినపగుళ్లను తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత అదే కప్పుతో పావు కప్పు వరకు బియ్యాన్ని తీసుకోండి. నేను నార్మల్ రైస్నే తీసుకున్నాను, మీరు రేషన్ బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న బియ్యాన్ని కూడా పప్పులో వేసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి 2 నుంచి 3 గంటల వరకు నాననివ్వండి. లేదా మీరు మార్నింగ్ టిఫిన్ని ప్రిపేర్ చేసినట్టయితే రాత్రికే మినప్పప్పును నానబెట్టి తీసుకోండి. పెరుగు వడకే కాకుండా మామూలుగా వడలను ప్రిపేర్ చేసేటప్పుడు కూడా కొద్దిగా బియ్యాన్ని వేసుకుంటే వడలు క్రిస్పీగా వస్తాయి. 2 నుంచి 3 గంటల వరకు పప్పు చక్కగా నానిన తర్వాత పిండిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో ముందుగానే నానబెట్టిన మినపప్పును వాటర్ రాకుండా వేసుకోండి. తర్వాత పిండికి అవసరమైనంత వరకే కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుతూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. మినపప్పులో ఎక్కువగా వాటర్ని వేసి గ్రైండ్ చేస్తే వడలు ఎక్కువగా ఆయిల్ని పీల్చేస్తాయి కాబట్టి పిండికి అవసరమైనంత వరకే కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. పిండి ఏమాత్రం లూజుగా అయినా ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. లేదా 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని కానీ 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండిని కానీ వేసి కలుపుకోండి. ఇలా చేయడం వలన వడలు వేసేటప్పుడు పిండి చేతికి అంటుకుపోకుండా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలోనికి ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 ఇంచుల అల్లం ముక్క తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన 5 నుంచి 6 పచ్చిమిర్చి తరుగు, సన్నగా చాప్ చేసిన పావు కప్పు వరకు కరివేపాకు, పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగు, రుచికి తగినంత ఉప్పును వేసి పిండి మొత్తం కలిసేలా బాగా కలపండి. పిండి చక్కగా కలిసిన తర్వాత వడలను వేసుకుందాం. వడలు వేయడానికి చాలామంది కష్టపడుతూ ఉంటారు. అలా కాకుండా అచ్చంగా హోటల్ స్టైల్లో రౌండ్గా వచ్చేలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే 2 పద్ధతులను చెప్తాను. ముందుగా చేతులను పిండి లేకుండా శుభ్రంగా కడిగి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్స్లా చుట్టి చేతితోటే చిన్న చిన్న వడల్లా వేసుకోండి. ఇలా కాకుండా ఏదైనా ప్లాస్టిక్ కవర్ని తీసుకొని ప్లాస్టిక్ కవర్పై కాస్త వాటర్ని అప్లై చేసి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న వడల్లా ప్రిపేర్ చేసుకోండి. వడలు చేయడం ఫస్ట్ టైం చేసేవారైతే ప్లాస్టిక్ కవర్పై చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ప్లాస్టిక్ కవర్కి బదులుగా అరటాకుపై వడలు చేసుకున్న ఈజీగానే చేతిలోకి వచ్చేస్తాయి. ఫ్రై చేసిన వడలను వేసుకోవడం కోసం బౌల్ని తీసుకొని అందులో 2 కప్పుల వరకు వాటర్ని పోయండి. అందులోనే మీ రుచికి తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసి పెరుగు కలిసేలా వాటర్ని బాగా కలపండి. ఇలా రెడీ అయిన వాటర్లో వేస్తే వడలు ఈజీగా నానిపోతాయి. కాబట్టి వడలను ఫ్రై చేసే ముందుగానే ఈ పెరుగు వాటర్ని రెడీ చేసి పెట్టండి. తర్వాత మరొక బౌల్ని తీసుకొని మనం ఏ కప్పుతో అయితే మినపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు చిక్కటి పెరుగును తీసుకోండి. తర్వాత పెరుగుని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వాటర్ని పోసి పెరుగు ఉండలు లేకుండా చక్కగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలిపిన పెరుగులోనికి మళ్ళీ మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసుకొని పెరుగులో సాల్ట్ కలిసేలా కలిపి పక్కన పెట్టండి. వడలను ఫ్రై చేయడం కోసం స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి.
ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ముందు చెప్పిన పద్ధతులలో మీకు ఏ పద్ధతి సులువుగా అనిపిస్తే అదే పద్ధతిలో చిన్న చిన్న వడల్లా ఆయిల్లో వేసుకోండి. ఇలా వేసుకున్న వడలను వడలు వెయ్యగానే కలపకుండా 2 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. తర్వాత వడలను రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మీడియంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. వడలను ఎక్కువగా ఫ్రై చేస్తే గట్టిగా అయిపోతాయి. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మనం చేసేది పెరుగు వడ కాబట్టి వడను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తేనే పెరుగులో ఈజీగా నానిపోతుంది. వడలు ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. ఇలా రెడీ అయిన వడలను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పెరుగు వాటర్లోకి వేయండి. వడలను వేసిన తర్వాత పెరుగు వాటర్లో చక్కగా నానేందుకు 15 నిమిషాల వరకు అలాగే వదిలేయండి. వడలు చక్కగా నానిన తర్వాత పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు. పోపు దినుసులు వేసిన తర్వాత 3 తుంపిన ఎండుమిర్చి, 3 రెమ్మల కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 స్పూన్ల వరకు అల్లం తరుగును వేసి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ రాగానే చిటికెడంత ఇంగువను వేసి పోపుని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా చక్కగా నానిన పెరుగు వడల్ని కాస్త వెడల్పుగా ఉన్న బౌల్లోకి తీసుకొని వడలు మొత్తం ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్న చిక్కటి మజ్జిగను వడలపై వేసేయండి. మజ్జిగ వేసుకున్న తర్వాత రెడీగా ఉన్న పోపును కూడా వేసేయండి. అంతే, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పెరుగు వడ రెడీ. తర్వాత సింపుల్గా రెడీ అయ్యే ప్రసాదం హల్వా లేదా రవ్వ కేసరి తయారీ విధానాన్ని చూసేద్దామా? స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకుని పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. మీరు నెయ్యి ప్లేస్లో పావు కప్పు వరకు ఆయిల్నైనా తీసుకోవచ్చు. కానీ స్వీట్స్ ప్రిపేర్ చేసేటప్పుడు నెయ్యితో చేస్తేనే స్వీట్స్ టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. నెయ్యి కరిగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి వేడి చేయండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత పావు కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసిన బాదం, పావు కప్పు వరకు కిస్మిస్, పావు కప్పు వరకు కాజు, పావు కప్పు వరకు గుమ్మడి గింజలను వేసి డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వను గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 100 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా తీసుకున్న ఉప్మా రవ్వను నెయ్యిలో వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. హల్వాని కొత్తగా ప్రిపేర్ చేసే వాళ్లకు నిమిషాలలో చెప్పాలంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. రవ్వలోని పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అయిన తర్వాత రవ్వను మొత్తాన్ని ప్లేట్లోకి తీసుకోండి. రవ్వను ప్లేట్లోకి తీసుకున్న తర్వాత రవ్వను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని యాడ్ చేయండి. హల్వా మరీ సాఫ్ట్గా రావాలంటే రవ్వను తీసుకున్న కప్పుతోటే 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మసలనివ్వండి. హల్వాని 2 పద్ధతులలో ప్రిపేర్ చేస్తారు. ఒకటి, ఫ్రై చేసిన రవ్వను ప్లేట్లోకి తీసుకొని 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసి మసలనివ్వడం, లేదా ఫ్రై చేస్తున్న రవ్వలోనికి 2 కప్పుల వేడి వాటర్ని వేసి రవ్వ మిశ్రమం కలిసేలా కలపడం. మీరు ఈ 2 పద్ధతులలో ఏ పద్ధతిలో అయినా హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. హల్వా మరీ సాఫ్ట్గా రావాలంటే మాత్రం 3 కప్పుల వాటర్ని యాడ్ చేయడం మర్చిపోకండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, ఇలాచీలలో షుగర్ వేసి గ్రైండ్ చేసుకుంటే ఇలా వైట్గా పౌడర్ వస్తుంది. తర్వాత పావు టీ స్పూన్ వరకు ఎల్లో ఫుడ్ కలర్, పావు టీ స్పూన్ వరకు రెడ్ ఫుడ్ కలర్ని వేయండి. ఇలా సగం సగంగా ఫుడ్ కలర్ని యాడ్ చేయడం ద్వారా హల్వా చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే మంచి ఆరెంజ్ షేడ్లో కూడా వస్తుంది. మీకు ఫుడ్ కలర్ నచ్చనట్టయితే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్న హల్వా ఎల్లో కలర్లో కూడా కలర్ఫుల్గానే ఉంటుంది. ఫుడ్ కలర్ వేసిన తర్వాత కలర్ కలిసేలా వాటర్ని ఒకసారి కలిపి ముందుగానే ఫ్రై చేసి పెట్టిన రవ్వని యాడ్ చేసుకోండి. రవ్వ వేసుకున్న తర్వాత రవ్వ ఎక్కడా ఉండలు కట్టకుండా గరిటెతో కలుపుతూనే ఉండండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచండి.
రవ్వ ఇలా కలుపుతూ ఉన్నప్పుడే దగ్గర పడుతూ ఉంటుంది. రవ్వ ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకోండి. చక్కెర ప్లేస్లో మీ ఇష్టాన్ని బట్టి బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చక్కెర వేసుకున్న తర్వాత చక్కెర పూర్తిగా కరిగేంత వరకు రవ్వ మిశ్రమాన్నంతా కలుపుతూ ఉండండి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత ముందుగానే నెయ్యిలో ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసి హల్వాని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి లేదా హల్వా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన హల్వాని బౌల్లోకి వేసుకొని నెయ్యిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్తో మీ దగ్గర సిల్వర్ కాయిన్ అవైలబుల్గా ఉంటే సిల్వర్ కాయిన్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో సింపుల్గా ఈజీగా రెడీ అయ్యే రవ్వ కేసరి లేదా హల్వా రెడీ. అమ్మవారికి ఎంతో ఇష్టమైన 6 రకాల ప్రసాదాలను ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ దేవీ నవరాత్రులలో మీరు కూడా ఈ ప్రసాదాలను ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.